హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel sagipoda payanam. ఈరోజు వీడియోలో ఇత్తడి, రాగి, వెండి సామానం ఎలా క్లీన్ చేసుకోవాలి అనేది సింపుల్ అండ్ ఈజీ ట్రిక్తో మేము ముందుకైతే ఈ వీడియోని తీసుకురావడం జరిగిందండి. సో ఇంట్లో ఉన్న వాటితోనే పైసా ఖర్చు లేకుండా ఈజీగా తక్కువ టైంలో ఎలా క్లీన్ చేసుకోవచ్చు అనేది నేను మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను, చూసేయండి. ఇదైతే మీకు చాలా చాలా యూజ్ అవుతుందండి. ముఖ్యంగా ఇంట్లో ఆడవారికి ఎన్నో పనులతో పాటు పూజా సామాగ్రి అనేది శుభ్రం చేసుకోవడం కూడా అది ఒక పనే. ఎలా చేసుకోవాలి, టైము వీటన్నిటితో సరిపోతుంది అని చెప్పి ఆలోచించే వాళ్ళు చాలానే ఉన్నారు. సో దీనికి ఏంటంటే నేను చిన్న ఈజీ అండ్ సింపుల్ ట్రిక్ నేను ఇంట్లో చేసుకునేదే మీకు చూపిస్తున్నానండి. ఇలా కొంచెం టబ్ లాంటి దానిలో వాటర్ ఎక్కువ తీసుకొని అందులో కాస్త చిన్న నిమ్మకాయ సైజు చింతపండును వేసుకోండి. మరీ ఎక్కువ ఏం అవసరం లేదు, చిన్న సైజు నిమ్మకాయ అయితే సరిపోతుంది. వాటర్లో ఎక్కువసేపు నానుతుంది కాబట్టి అది సరిపోతుంది. సో ఈ సామాగ్రి మొత్తాన్ని కూడా ఇలా టబ్లో వాటర్లో ములిగేటట్టు అన్నిటినీ వేసేసేయండి. ములిగేటట్టు వేస్తే ఏంటంటే ఒక పది టు పదిహేను నిమిషాలు మీరు ఈ నీళ్ళల్లో ఇలా నానబెట్టినట్టయితే ఈ పది పదిహేను నిమిషాల్లో మీరు ఇంకా వేరే పని ఏదైనా ఉంటే అది చూసుకుంటే సరిపోతుంది. దీని దగ్గర ఉండి దీన్ని ఎక్కువ స్క్రబ్ చేసి అలాంటి పని ఏమీ అవసరం లేదు. ఒక పది పదిహేను నిమిషాలు వాటిని వదిలేస్తే వాటి పని అది చేసుకుంటుంది అనమాట. ఈ చింతపండు నీళ్ళల్లో మీరు ఎప్పుడైతే నానబెట్టేసి ఉంచేసారో చక్కగా అవి కొత్త దానిలో మెరిసిపోతాయండి. మీరు చూస్తూనే ఉండండి, నేను ఎలాంటిది చేయను, మీకు తీసి చూపిస్తాను. ఆ నీళ్ళల్లో ఒక fifteen minutes, ten to fifteen minutes తర్వాత అది మీకు కొత్త దానిలో మెరుస్తాయి. కాకపోతే దాన్ని ఆయిల్ జిడ్డి ఇవి ఉంటాయి కదండి, అది మీరు పూజా సామాగ్రికి సెపరేట్గా ఏదైనా లిక్విడ్ కానీ సోప్ కానీ స్క్రబ్తో యూజ్ చేస్తారు కదా, అలాంటి లిక్విడ్ are సోప్తో మీరు క్లీన్ చేసేసుకోవచ్చు. చక్కగా స్క్రబ్ చేసేసుకుని వాష్ చేసుకుంటే సరిపోతుందండి. పెద్ద పని అయితే ఎక్కువ శ్రమ ఉండదు దీనికి, చాలా ఈజీగా మొత్తం అంతా కూడా రిమూవ్ అయిపోతుంది అనమాట. కొత్త దానిలో చాలా చక్కగా మెరుస్తాయి. మనకి ఇందులో పైసా ఖర్చు లేదండి. వంటింట్లో ఉంటే మనం వాడుకునే చింతపండే, అది కొంచెం వేస్తే చాలు. ఇక్కడ నేను మరీ ఎక్కువగా కూడా వేయలేదు చూడండి. అదే మనం తోమడానికి అయితే ఎక్కువ స్క్రబ్ చేయాలంటే చాలా చింతపండు పెట్టాల్సి వస్తుంది. సో మనం ఇలా నానబెట్టడం వల్ల చిన్న నిమ్మకాయ సైజు చింతపండు అయితే సరిపోతుందండి, మరీ ఎక్కువ ఏం పెట్టనవసరం లేదు. ఇది కూడా ఖర్చే కదా అని అనొచ్చు, ఇదైతే అసలు ఖర్చే కాదని నేను అనుకుంటాను. సో చూడండి, ఈ చిన్ని పళ్ళెంను కూడా నేను ఇంకొక పెద్ద పళ్ళెంలో పెట్టి కొంచెం మునిగేటట్టు వాటర్ వేసి చింతపండుని ఇలా కొంచెం స్క్వీజ్ చేసేసి పెట్టేస్తాను. ఒక పది పదిహేను నిమిషాలు చక్కగా దాని పని చేసుకుంటుంది అనమాట. చింతపండు అనేది నాని దాని నుంచి వచ్చే మొత్తం రసాయనం అంతా కూడా దానికి పట్టి అది మనకి కొత్త దానిలో చాలా బాగా వస్తుందండి. మనకి స్క్రబ్ చేసుకునే టైం కూడా చాలా తక్కువ పడుతుంది అనమాట. అంత ఒత్తిడి అయితే పెట్టనవసరం లేదు. చేతులు నొప్పి వస్తున్నాయి, లాగుతున్నాయి, ఇది ఒక పని చాలా ఇబ్బంది అవుతుంది అనే ఫీల్ అయితే అసలు ఉండదండి. చాలా చాలా ఈజీ అండ్ సింపుల్ ట్రిక్ ఇది. ఇంట్లో ఆడవారికి చాలా చాలా బాగా యూజ్ అవుతుందండి. ఎలాంటి కెమికల్స్ కానీ, పీతాంబరి లాంటి కెమికల్ పౌడర్స్ are liquids అలాంటి ఏది కూడా ఎక్కువ ఖర్చు పెట్టి దా వాటిపై ఇన్వెస్ట్ చేసి ఇంట్లో నెలవారీ సామాన్లకే కాకుండా పూజ సామానుకు కూడా ఎక్కువ ఖర్చు పెట్టాల్సి వస్తుంది అనే ఫీలింగ్ ఉన్న వాళ్ళకైతే చాలా చాలా ఈజీ అండ్ సింపుల్ ట్రిక్ అనే చెప్తానండి. చూసారు కదా, నేను మిగిలిన పనులన్నీ చూసుకుని వచ్చి ఒక పది పదిహేను నిమిషాల తర్వాత వచ్చి చూసుకుంటున్నానండి. చూసారు కదా చక్కగా ఎలా మెరుస్తుందో మనకి. అదంతా కూడా మనకి ఇత్తడి రాగి సామాను ఏంటంటే ఒక టూ డేస్కే నల్లబడిపోతూ ఉంటాయి. అదంతా కూడా సేమ్ మన మనుషులకి ట్యాన్ రిమూవింగ్ ఎలాగో అలానే అనుకుంటాను నేను, సేమ్ అలానే అనమాట అండి. మనం ఫేస్కి ఎన్నెన్నో కెమికల్స్ పూస్తాం, కానీ వీటికి ఎలాంటి కెమికల్స్ పోయిన అవసరం లేదు. చూసారు కదా, ఒక పదిహేను నిమిషాల తర్వాత నేను వచ్చి చూసాను ఎలా మెరుస్తున్నాయో. రాగి అయితే సేమ్ అచ్చంగా మనం కొన్నప్పుడు ఎలా అయితే ఉంటుందో సేమ్ ఇప్పుడు కూడా అలానే ఉందండి. మీరు ఎలాంటి సంకోచం అయితే ఉండొద్దు, మీకు ఎలాంటి డౌట్స్ అయితే పెట్టుకోవద్దండి. చాలా ఈజీగా శుభ్రం అయిపోతాయి. చూసారు కదా, నేను లాస్ట్లో కొంచెం లిక్విడ్ వేసుకుని స్క్రబ్బర్తో వాష్ చేసేసాను. ఆ జిడ్డు మార్కులు ఇవి కూడా పోయాయి. చాలా చాలా అంటే చాలా నీట్గా వచ్చేసాయి. చూసారు కదండి, తక్కువ ఖర్చుతో తక్కువ టైంలో ఎక్కువ శ్రమ పడకుండా ఈజీగా అయ్యే ప్రాసెస్. చాలా చాలా బాగా మెరుస్తున్నాయి కదా. సో ఇత్తడికి అలా ఇదైతే ఉపయోగపడుతుందండి. సేమ్ అలానే వెండికి వచ్చేసేసరికి చాలామంది చెప్తూ ఉంటారు, వెండికి ఏ లిక్విడ్స్ వాడుతున్నా, ఏ కెమికల్ పౌడర్ పెడుతున్నా ఆ కాసేపు బాగుంటున్నాయి, మళ్ళీ బ్లాక్ వచ్చేస్తున్నాయి, ఏం చెయ్యాలి అని. మీరు కవర్లో పెట్ వాష్ చేసిన తర్వాత కవర్లో పెట్టి కబోర్డ్స్లో పెట్టినా అంత శ్రమ పని అది ఏం అవసరం లేదండి. జస్ట్ నేను ఇత్తడి సామానానికి ఎలా అయితే చెప్పానో ఒక చింతపండు ట్రిక్తో సేమ్ దీనికి కూడా అలానే ఒక బౌల్ తీసుకుని మనం ఇంట్లో రోజువారీగా బట్టలకి వాడే సర్ఫ్ ఉంటుంది కదండి ఏదైనా సరే, నేను ఇక్కడ వచ్చేసి టైడ్ సర్ఫ్ తీసుకున్నా ఒక స్పూన్. దానిలోకి మనం గుమ్మంలో పెట్టే ముగ్గు ఉంటుంది కదా, గుల్ల ముగ్గు, ఆ గుల్ల ముగ్గుని కొంచెంగా తీసుకున్నాను. ఈ రెండింటిని మంచిగా మిక్స్ చేసి ఒక కొంచెం లిక్విడ్ ఫామ్లోకి తీసుకొచ్చుకొని కొంచెం వాటర్ అనేది కలిపి అది కొంచెం లిక్విడ్ ఫామ్లోకి తయారు చేసుకుని దాన్ని నేను ఒక పేస్ట్రీలా చేసేసి చక్కగా ఈ వెండి సామానానికి పట్టించి స్క్రబ్ చేసేసుకుంటాను. అది మనకి చాలా ఈజీగా వచ్చేస్తుందండి. బ్లాక్ అది ఏమి ఉండదు, మరక కూడా అసలు ఏమి ఉండదు. మనం వెండి కొన్నప్పుడు ఎలా ఉంటుందో తలతల అలా మెరుస్తుంది. కానీ కొన్ని కొన్ని డిజైన్ బట్టి మూలల్లోకి బ్లాక్గా ఇంకిపోయి ఉంటుంది. అలాంటి చోటన ఏంటంటే మీరు ఏదైనా టూత్ బ్రష్ లాంటిది అంటే చక్కగా దూరుకుని పోయేది ఏదైనా ఉంటే దాన్ని యూజ్ చేసుకుని సన్నగా ఉన్నదాన్ని ఆ బ్రష్తో మీరు క్లీన్ చేసేసుకోవచ్చు, పోతుందండి, ఈజీగా వెళ్ళిపోతుంది. ఇవి కడిగిన వెంటనే ఒక రోజు బాగుంటాయి, నెక్స్ట్ మళ్ళీ బ్లాక్ వచ్చేస్తాయి, అలా సందేహమే లేదండి. కొన్ని రోజుల వరకు మీకు అలా రాదు, కొన్ని రోజులే కాదు కొన్ని నెలలైనా సరే మీకు అలానే ఉంటుంది. గుల్ల ముగ్గు వాడడం వల్ల మనకి ఏంటంటే బ్లాక్ అనేది రాదనమాట. సో సేమ్ ఇందాక ఇత్తడి సామానానికి మనం ఎలా అయితే వాడామో ఒక టబ్లో వాటర్ వేసుకుని అలా ఇత్తడి సామాను మునిగి ఉంటే చక్కగా ఒక పెద్ద టబ్లో వాటర్ పోసేసుకుని అందులో లిక్విడ్ ఫామ్లో చేసుకుని ఆ పేస్ట్ని కొద్దిగా వేసుకుంటే ఎక్కువ వాటర్లో సరిపోతుందండి, మరీ ఎక్కువ ఏం వేయ అవసరం లేదు. జస్ట్ ఒక ఫోర్ టు ఫైవ్ డ్రాప్స్ వేసుకుంటే సరిపోతుంది. మనకి సర్ఫ్ ఉంటుంది కాబట్టి చక్కగాను. ఇదిగోండి నానిన తర్వాత స్క్రబ్ చేసుకుంటే మీకు చాలా చాలా తెల్లగా కొన్నప్పుడు ఎలా ఉన్నాయి అలా వస్తాయి, మళ్ళీ బ్లాక్ రమ్మన్నా రాదు. ఇది నమ్మండి, ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. ఒకవేళ మీరు ట్రై చేసాము బాగుంది లేదు అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే కొత్తగా పెట్టిన ఈ ఛానల్ని సపోర్ట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ చేయండి. చూసారు కదా, ఇలా స్క్రబ్ చేసుకోవచ్చు. మనకి స్క్రబ్బింగ్ ఏంటంటే స్టార్టింగే ఇలా నానబెట్టకుండా స్క్రబ్ చేసేసుకోవాలంటే టైం ఎక్కువ పడుతుంది, చేతులు నొప్పి పుడుతున్నాయి అనుకునే వాళ్ళు ఏంటంటే చక్కగా అలా నానబెట్టి స్క్రబ్ చేసుకుంటే మీకు చాలా ఈజీగా అయిపోతుంది, ఎక్కువ ఒత్తిడి అనేది ఉండదు. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో, తెల్లగా మెరుస్తాయి. మీకు బ్లాక్ రమ్మన్నా రాదండి, ఇది నమ్మండి. చాలామంది నా దగ్గర అన్నారు కెమికల్ పౌడర్స్ లిక్విడ్స్ ఎన్ని పెట్టినా మళ్ళీ బ్లాక్ వచ్చేస్తున్నాయి, ఇబ్బంది అయిపోతుంది, ఎక్కువ వెండి సామాను ఉన్న వాళ్ళు తోముకోలేకపోతున్నాం అని చెప్పారు. ఈ టిప్ వాడండి, మీకు చాలా చాలా యూజ్ అవుతుంది ఇంట్లో ఆడవారికి. ఇది అసలు ఖర్చే కాదని చెప్తాను నేను, పైసా ఖర్చు లేని టిప్ ఇది. ఒకసారి మీరు కూడా ఇంట్లో యూజ్ చేసి చూడండి. ఈ వీడియో మీకైతే చాలా యూస్ఫుల్ అయ్యింది అనుకుంటున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి.
అలానే వీడియోని లైక్ చేయండి, కొత్తగా పెట్టిన నా ఛానల్ని కొంచెం సపోర్ట్ చేయండి, బూస్టప్లా ఉంటుంది. సో వాడాక ఎలా ఉంది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఈ వీడియో అయితే ఇదేనండి. పండుగ సమయాల్లో ఎక్కువ పూజా సామాగ్రికి ఎలా శుభ్రం చేసుకోవాలి అని ఇంట్లో ఆడవారు ఇబ్బంది పడుతూ ఉంటారు. ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది, టైం కూడా సేవింగ్ అని చెప్పేసి అనుకుంటున్నాను. సో అందుకని చెప్పి వీడియో చేశానండి. ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరో మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో మీ ముందుకు వస్తానండి. ఉంటానండి, నమస్తే.